కల్కి 2898 AD song promo. Prabhas అభిమానులకు గుడ్ న్యూస్. కల్కి సినిమాకు సంబంధించి మేకర్స్ అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్, నాగ్ అశ్విన్ కాంబోలో తెరకెక్కుతున్న సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ మూవీ కల్కి 2898 AD. ఇటీవల విడుదలైన ట్రైలర్ సోషల్ మీడియాలో సంచలనంగా మారిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఎక్కడ చూసినా కల్కి రచ్చే కనిపిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన అప్డేట్స్ యావత్ ప్రపంచంలోని సినీ ప్రేక్షకుల్లో కల్కి సినిమాపై ఆసక్తిని అమాంతం పెంచేసిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో దీపికా పదుకొనే, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, రాజేంద్ర ప్రసాద్, దిశా పటాని కీలకమైన పాత్రలో నటిస్తూ ఉన్నారు. తాజాగా ఈ సినిమాకు సంబంధించి మేకర్స్ కీలకమైన అప్డేట్ ఇచ్చేశారు. శనివారం కల్కి సినిమా నుంచి first single promo song release కాబోతున్నట్లు ప్రకటించారు. దేశంలోనే మోస్ట్ సెలబ్రేటెడ్ నటుడు కోసం మోస్ట్ సెలబ్రేటెడ్ సింగర్ అంటూ క్యాప్షన్తో మేకర్స్ దీన్ని పోస్ట్ చేశారు. ఇక దీంతో ప్రభాస్ అభిమానులందరూ కూడా ఈ యొక్క సాంగ్ ప్రోమో ఎలా ఉండబోతోంది అంటూ చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే వచ్చినటువంటి టీజర్స్, ట్రైలర్స్ అన్నీ కూడా అమాంతం అందరినీ కూడా హైప్కి తీసుకువెళ్ళిన సంగతి తెలిసిందే. మరి ఈ సాంగ్ ప్రోమో రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా ప్రభాస్ అభిమానుల గుండెల్లో ఎలాంటి ఆనందాన్ని నింపుతాయో చూడాలి మరి.